నూజివీడు తరపు నుంచి పార్థసారథి గారు, ప్రతాప్ అప్పారావు గారు పాల్గొంటున్నారు. మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ప్రతాప్ నారాయణ గారు అంటే రెండు సంవత్సరం రెండు సార్లు ఏమో గెలిచారు వారు.
అవును.
జనాలలో ఏమి చేసినట్టు ఏం కనపడలేదు.
అవును.
పార్థసారథి గారు మంత్రి చేశారు కదా, అక్కడ బాగా చేశారని చెప్పి జనాలలో టాక్.
అవునండి.
ఇక్కడ పార్థసారథి గారు ఇక్కడ హడావుడి కూడా జనాలలో కలిసిపోవటం కూడా, కలుపుకొని జనాలను తీసుకెళ్ళడం కూడా బాగుంది పార్థసారథి గారిది.
అవును. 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 అవును.
ఈ ఓటమి గెలుపు అనేది అది మన చేతుల్లో లేదు. ఈ ఎమ్మెల్యే అనేది ఎవరైతే జనాలు కలుపుకొని తీసుకెళ్తారో, ఎవరైతే ఎక్కువ జనాలు పనిచేసేది ఉద్దేశం జనాలలో ఉంటుందో, బాగా చేస్తారని ఉంటుందో వాళ్ళని మాత్రం కంపల్సరీ గెలిపిస్తారు.
అవును. అవును. మరి నెక్స్ట్ ఎలక్షన్స్‌లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. ఆయన గెలిస్తేనే ప్రభుత్వం బాగుంటుంది.
అవును.
ఎందుకంటే అనేక రకాలుగా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన రాజధాని ఇప్పటికి నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది, రాజధాని అనేది ఎక్కడా లేదు.
ఆ!
కొన్ని కోట్లు పెట్టి రాజధాని అమరావతిలో కట్టారు.
ఆ!
అక్కడ అమరావతిలో కట్టిన దాన్ని మొత్తం పాడు చేశారు. మళ్ళీ తీసుకెళ్ళి వేరే చోట కట్టాలంటున్నారు. అక్కడ మళ్ళీ కొన్ని కోట్లు ఖర్చు అయింది. ఈ కోట్లు ఖర్చు చేసే జనాల నెత్తి మీద మన నెత్తి మీద పడుతుంది. మనమే ప్రాబ్లంలో పడుతున్నాం. అదేదో రాజధాని ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి దీన్నే డెవలప్ చేసి ఉంటే జనాలకి అందరికీ బాగుండేది. అది
మరి జగన్ గారు చేసిన పథకాలన్నీ మీకు అందాయా అన్న?
జగన్ గారి పథకాలు బాగానే ఉన్నాయి. ఆయన మించిన బాబు గారు ఇస్తాడు, అవి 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 బాగుంటాయి. ఆయన చేయగలుగుతాడు, ఇయ్యగలుగుతాడు. ఆయన వస్తేనే ఊరు హైదరాబాద్ డెవలప్ అయినట్టు ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అయింది.
నూజివీడు తరపు నుంచి ప్రతాప్ నారాయణ గారును, పార్థసారథి గారు పాల్గొంటున్నారు. ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
నాకు తెలిసి పార్థసారథి గారు గెలుస్తారు.
దేనికన్నా?
ఎందుకంటే మూడు సార్లు గెలిచాడు.
ఆ!
మూడు సార్లు గెలిచి నూనెడికి అభివృద్ధి ఏమి చూపించలేదు.
ఆ!
ఒకటి ఏంటంటే ట్రిపుల్ IT ఒకటి చూపిస్తున్నాడు, కానీ ఏ పల్లెటూరులు చూసినా ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి లేదు.
ఆ! ఆ!
అదొకటి. నువ్వు లేబరు ఈ రోజు కూడా మంచినీళ్ళకని చాలా బాధలు పడుతున్నారు. రోడ్లు లేవని, గుంటలు పడి అని చెప్పి చాలా చాలా బాధలు పడుతున్నారు.
ఆ!
ఏంటంటే ఎలక్షన్ చూసుకుంటామే కానీ, గెలిచి దివాణాలు కూర్చుంటామే కానీ లేబర్లు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉందనేది చూసుకోవట్లేదు.
ఆ! ఆ!
అందుకని చెప్పి ఈసారి కొంచెం మార్పు వస్తుంది అని చెప్పి అనుకుంటున్నాను.
జగన్ గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో మీకేమైనా మంచి జరిగిందా?
ఏముందండి, బటన్ తప్ప అభివృద్ధి ఏముంది?
ఆ! మరి నెక్స్ట్ ఎలక్షన్స్‌లో ఎవరొస్తారనుకుంటున్నారు?
ఏం లేదు. నాకు తెలిసి ఇక్కడ సారథి గారు వస్తారు, పెద్ద చంద్రబాబు నాయుడు గారు.
జగన్ గారు వేసిన అన్ని
ఏం పథకాలండి అవి? దేనికి దేనికి ఎవరు ఎవరు బాగుపడ్డారు ఆ పథకాలతో? ఈ రోజు వరకు రైతులు ఎవరు బాగుపడ్డారు? మందు కట్టొచ్చి రెండు వేలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అంటున్నారు. ఏంటి రైతులు బాగుపడింది ఏంటి ఈ ఐదు సంవత్సరాల్లో? రైతు భరోసా అన్నాడు. ఆ మోడీ గారు ఇచ్చిందేమో ఆరు వేలు, ఈయన ఇచ్చింది ఏడు వేలు, పదమూడు వేలు నేనే ఇస్తానని చెప్పి ఏదో చెప్పారు. నాకు తెలిసి లేబర్లకు ఏం మంచి జరగల.
బాబు సూపర్ సిక్స్ మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
నెంబర్ వన్ అది నెంబర్ వన్. ఇవాళ ఏంటంటే లేబర్కి ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి కొంచెం ఏంటంటే వెనకబడి కులాలకి వాటికి కొంచెం పైకి రావటానికి ఉపయోగం ఉంది. ఎందుకంటే సంవత్సరానికి వచ్చి మూడు గ్యాస్ బండ్లు, వాళ్ళ లేబరు రోజు కూలికి వెళ్ళి వచ్చి వాళ్ళ ఆరు వందలు, మగోడికి ఆరు వందలు, ఆడదానికేమో మూడు వందలు. ఇవాళ బియ్యం ఎంత అమ్ముతుంది? డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అమ్ముతుంది. రోజంతా కూలి చేస్తే పాపం మందు కొట్టేవాడు అయితే ఒక వాటర్ తాగితే అయిపోతుంది. ఇవన్నీ చేసుకోవాలంటే ఇక లేబర్లు బతకరు. ఇప్పుడు సూపర్ సిక్స్ వల్ల కొద్దిగా జనాలకి కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పి సూపర్ సిక్స్ నెంబర్ వన్గా ఉంటుంది. జనాలు కూడా రేపు అందరూ దానికే మొగ్గు చూపి ఇంకా సిద్ధంగా ఉండాలి.
Thanks.